ఇమ్మాన్యుయల్ ప్రేయర్ ఫెలోషిప్ చర్చ్ నుంచి వస్తున్నాము. మేము యేసుక్రీస్తు గురించి చెప్పడం కోసం ఊరూర్లో తిరుగుతూ ఆయన ప్రచారాలు ఇస్తూ ఉంటాము. అయితే ఈ పత్రికలో ఆయన చేసిన అద్భుతాలు అన్నీ ఉన్నాయి, ఇది తీసుకొని నువ్వు ఆయన నమ్ముకో.
నువ్వు చెప్తే నేను నమ్మాలా? నేను ఎలాంటి నమ్మను.
అలా.
సారీ. ఇది ఉందిరా, టైం అయిపోయినట్టుంది, వెళ్ళిపోదాం. ఇదేంటి లెగలేకపోతున్నాను? ఇదేంటి లెగలేకపోతున్నాను? మా ఫ్రెండ్ కూడా ఫోన్ చేయాలి. హలో,
హా హలో ఫ్రెండ్.
అరే నేను ఇక్కడ కుర్చీలో ఇరుక్కుపోయాను రా.
అయ్యి ఏ కుర్చీరా, ఎక్కడరా?
అరే పార్క్లో ఉన్నాను కదరా, అక్కడ రా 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 ఫ్రెండ్.
సరే వస్తున్నాను రా.
చెప్పరా రే, రారా.
ఏట్రా ఏమైందిరా ఇలాగేడుస్తున్నా, ఏమైందిరా?
అరే నేను పొద్దున్న జాగింగ్ చేస్తూ వచ్చాను, కూర్చుని పని లెగలేకపోతున్నాను.
అరే ఏమైందిరా?
అరే పొద్దున్న నేను లెగిసాను రా, కిందకి వచ్చి పరిగెట్టుకుని కూర్చుని వచ్చాను రా, లెగలేకపోతున్నాను రా, నువ్వే ఏదో ఒకటి చేయరా.
అరే ఏమైందిరా, ఒకసారి నేను లాగి చూస్తాను రా. ఏమైందిరా, ఏట్రా లేకట్లేదు?
అరే ఏదో ఒకటి చెయ్యరా.
ఒరే నాకు తెలిసిన ఒక మాంత్రికుడు ఉన్నారా, ఆ మాంత్రికుడిని తీసుకుని వస్తాను రా.
అరే బే తీసుకురారా, అరే ప్లీజ్ రా, నువ్వే ఏదో ఒకటి చెయ్యాలిరా, వెళ్ళరా.
సరేరా. హలో హలో మా హలో మాంత్రికి గారు,
అరే చచ్చి
ఇక్కడ మా ఫ్రెండు ఇక్కడ కూర్చొని లెగలేకపోతున్నా, మీరు ఒకసారి చూడండి అండి. పార్క్ దగ్గరండి.
సరే వస్తున్నాను. ఎక్కడ ఉంది పేషెంట్?
ఇదిగోండి ఈ అబ్బాయి అండి.
బాబు ఏమైంది? ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి పోతున్నాను డాక్టర్ గారు. కూర్చుని లేగలేకపోవడమా?
ప్రభాకర్ గారిని పంపించి మాంత్రికుడు అంటున్నారు.
ఏ లాగు.
డాక్టర్
ఇంకోసారి ట్రై చేద్దాం. అరే అటు నా కంపౌండర్ చాలా సీరియస్ ప్రాబ్లం రా, మేమేం చేయలేము, ఇంకా
ఏంటి ఒకసారి చూడండి అండి, ఒకసారి ట్రై చేసి చూడండి అండి.
ఇంకేం చేయలేము. రారా కాంపౌండర్, రాకు ఆగు. మేము చేయాల్సింది చేసాం, ఇంకా చేయలేము.
ఏంటి ఒకసారి చూడండి అండి.
చేయలేం బాబు.
ఏంటి అరే అరే డాక్టర్లు కూడా చేయలేనని చెప్పారురా.
అరే నువ్వే ఏదో ఒకటి చేయరా ప్లీజ్ రా, వెళ్ళరా బేగా.
ఒరే నాకు తెలిసిన ఒక డాక్టర్ గారు ఉన్నారు, ఆ డాక్టర్ని తీసుకొని వస్తాను రా. సారీ డాక్టర్ మాంత్రికుడు. హలో మాంత్రికుడు గారు,
చెప్పండి.
ఇది మా ఫ్రెండ్ ఒకరు పాప మన కుర్చీలో కూర్చొని లెగలేకపోతున్నారు, మీరు ఒకసారి రండి అండి.
సరే వస్తాను. మీరే నా ఫోన్ చేసింది?
అండి మా ఫ్రెండ్.
ఓం భీం బుష్, ఓం భీం బుష్, ఓం భీం బుష్. మైక్ దగ్గర నేను లాగలేపో అంతే అయింది.
అరే అరే కొట్టోళ్ళని తీసుకొచ్చావేట్రా నన్ను? ఈ కుర్చీలో నుంచి లాగమని చెప్తే కొట్టిన వాళ్ళని తీసుకొచ్చావేట్రా నువ్వు?
ఒరే సారీ రా, నాకు తెలియదురా.
అరే నువ్వేదో ఒకటి చేయరా, వెళ్ళరా త్వరగా,
నాకు తెలిసిన ఒక బలవంతుడు ఉన్నారా, బలవంతుడు తీసుకుని వస్తాను రా.
వెళ్ళరా బేగా, త్వరగా వెళ్ళరా.
సరేరా. హలో బాడీ బిల్డర్ గారు,
ఆ, చెప్పండి.
మా ఫ్రెండ్ ఒకరు పాప మన కుర్చీలో కూర్చొని లగలేకపోతున్నాం, మీరు ఒకసారి రండి అండి.
ఆ, వస్తున్నాను ఉండండి. ఫోన్ వచ్చా. ఉమ్, చెప్పండి. ఉమ్, చెప్పండి. మీరేనా ఫోన్ చేసింది?
నేనే ఇదిగో నేను మా ఫ్రెండ్,
ఉమ్, ఏమైంది?
ఇగో నేను పాప మన కుర్చీలో కూర్చొని లగలేకపోతున్నారండి.
నువ్వేనా? లేదు, ఆరు ఆరు లారీలు నువ్వు చిట్టుకుని వెళ్తే లాగినా నేనెందుకు? నేను లాగలేనండి, త- అవ్వట్లేదు, ఎంత లాగినా అవ్వట్లేదు.
ఏంటి ఒకసారి మీరే చూడండి అండి.
అండి, లాగలేకపోతున్నాను.
ఏం- ఏంటి ఒకసారి చూడండి అండి.
అండి, నేను వెళ్ళిపోతున్నాను.
ఒరే, బలవంతులు కూడా లాగరైపోయారా నిన్ను.
అరే నువ్వే ఏదో ఒకటి చేయరా, ఇవి ఇంకా ఎవరినైనా ఉంటే పిల్లరా, బేగా త్వరగా వెళ్ళరా.
ఒరే, నాకు తెలిసిన ఒక పాస్టర్ గారు ఉన్నారా, పాస్టర్ గారిని తీసుకొని వస్తాను రా.
సరేరా, వేగా వెళ్ళరా.
హలో పాస్టర్ గారు అండి, మా ఫ్రెండ్ ఒకరు పాపం అనే కుర్చీలో కూర్చొని లెగలేకపోతున్నారు.
హలో, చెప్పండి, ఎవరు? ఎక్కడ?
పార్క్ దగ్గరండి.
వస్తున్నాను. మీరేనా ఫోన్ చేశారు?
అవునండి, నేనే అండి.
పే అబ్బు, ఏమైంది?
మా ఫ్రెండ్ ఇదిగోండి.
ఈ కుర్చీలో నుంచి లేలేకపోతున్నాను పాస్టర్ గారు,
ఎప్పటి నుంచి?
పొద్దు ఇందాక నుంచి.
సరే, ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకుని. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి యేసే. యేసే, ఈ ఈ అబ్బాయి పాపం కుర్చీలో ఇరుక్కుపోండు. నీవే ఎలాగైనా ఈ అబ్బాయి చేసిన పాపాలన్నీ క్షమించి నీవే ఎలాగైనా ఆ అబ్బాయిని లేపేలా చూడమని యేసునామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఓ మెల్లి లేదు.
ఏ ఇది ఎలాగా, ఏ ఇది ఎలా సాధ్యం?
ఇంతకుముందు నీకు బాగు చేయడానికి ఎవరెవరు వచ్చారో నాకు తెలియదు, కానీ నిజమైన దేవుడైన యేసుక్రీస్తు నిన్ను వాడబడుకోవాలని నిన్ను బాగు చేశాడు. ఇంక మీదట నువ్వు ప్రార్థన చేసుకొని ఆయన నమ్ముకొని చర్చెస్కి వెళ్ళు.
సరే ఇంకా.
Praise Lord, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి.